హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. సీనియర్ సిటిజన్లందరికీ కూడా కేంద్రం అయితే కనుక ఒక ముఖ్యమైన ప్రకటన అయితే చేసింది. ఇక్కడ నుండి కొత్త విధానం వివరాలు చూస్తే సీనియర్ సిటిజన్స్ సంబంధించి ఈసారి ఎన్నికల కమిషనర్ అయితే మరొక కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇలాంటి వారు 4,70,000 మంది దాకా ఉంటారని అయితే అంచనా వేస్తున్నారు. అలాగే యువత ఓటు హక్కు నమోదు చేసుకునేలాగా ప్రత్యేక డ్రైవ్ ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా. వివరాలు చూస్తే రాష్ట్రంలో 80 ఏళ్లు దాటిన వృద్ధులు ఇంటి నుంచే ఓటు వేసే విధానాన్ని వచ్చే ఎన్నికల్లో ప్రవేశపెడుతున్నట్లు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా అయితే తెలిపారు. ఇలాంటి వారు 4,70,000 మంది దాకా ఉంటారని అయితే కనుక పేర్కొన్నారు. ఇక రాష్ట్ర సచివాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. వృద్ధులు ఇళ్లకు వెళ్ళి అక్కడి నుంచే ఓటు వేయిస్తారు. ఇంకా ఆ ఓటు వేయించే సమయంలో ఎన్నికల సిబ్బందితో పాటు రాజకీయ పార్టీల ఏజెంట్లను కూడా అనుమతిస్తామని అయితే ఆయన ప్రకటించారు. ఇక అలాగే సూపర్ సీనియర్స్, సీనియర్ సిటిజన్లతో పాటు ఎవరైనా అనారోగ్య కారణాల వల్ల ఇంటి నుంచి కదలలేని పరిస్థితుల్లో ఉన్నవారు కూడా ఓటు హక్కు వినియోగించుకునేలాగా వాళ్ళకి ముందుగా తెలియజేస్తే ఇంటి వద్ద నుంచే ఓటు వేసే అవకాశం అయితే ఇస్తామని చెప్పారు. వారితో పాటు దివ్యాంగులు ఎవరైనా పోలింగ్ కేంద్రాలకు రాలేమని ముందుగా తెలియజేస్తే వారికి కూడా ఈ అవకాశం అయితే కల్పిస్తామని చెప్పారు. ఇక యువత ఓటు హక్కు నమోదు చేసుకునేలాగా మంగళవారం నుంచి విశ్వవిద్యాలయాలు, కళాశాలల్లో ప్రత్యేక డ్రైవ్ అయితే ఏర్పాటు చేయనున్నాం. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలపై తుది ఓటర్ల జాబితా విడుదల చేశామని అయితే చెప్పారు. ఇక త్వరలో ఇంచుమించు 5,60,000 మంది అనర్హులను తొలగించాం. దొంగ ఓట్లపై రాజకీయ పార్టీల నుంచి వచ్చిన ఫిర్యాదులపై విచారించి 5,60,000 మంది జాబితాల నుంచి అయితే తొలగించాం. ఇలాంటి ఓటర్లు 14 లక్షల మంది వరకు ఉన్నారని ఫిర్యాదులు అందాయి. 98% మేర సరిచేశాం. కొన్ని అంశాల్లో సాంకేతిక కారణాలతో పూర్తి స్థాయిలో సవరణలు చేయలేదు. 10 కంటే ఎక్కువ ఓట్లు ఉన్న 1.51 లక్షల ఇళ్లను తనిఖీ చేశాం. దురుద్దేశంతో ఫామ్ 6, ఫామ్ 7 దాఖలు చేసిన వారిపై 70 కేసులు పెట్టాం. ఇక ఎపిక్ కార్డుల వ్యవహారంలో ఇప్పటికే ఒక ఐఏఎస్ అధికారి సహా ముగ్గురిని సస్పెండ్ చేశాం. మరో ముగ్గురు కంప్యూటర్ ఆపరేటర్లని తొలగించాం. వీరు వెనక ఉన్న వారిపైన కూడా త్వరలో చర్యలు ఉంటాయని మీనా అయితే తెలిపారు. సో ఓవరాల్గా చూస్తే 80 ఏళ్ళు దాటిన వృద్ధులు, అలాగే దివ్యాంగులు, అనారోగ్యం గురించి అని చెప్పకపోయినప్పటికీ ఏదైనా సివియర్ అనారోగ్యం ఉండి వారు పోలింగ్ బూత్కి వెళ్ళలేని పరిస్థితి ఉన్నట్లయితే కనుక ఎన్నికలకు వారికి సంబంధించి అధికారులకు ఎవరైనా తెలియజేస్తే వారు ఇంటి వద్ద నుంచి ఓటు తీసుకునే అవకాశం అయితే ఉంది.